మందుబాబులకు శుభవార్త. జగన్ గారు 200 కన్నా మంచి ఎక్కువ రేట్లు పెట్టి అన్ని బ్రాండ్లు పిచ్చి పిచ్చి బ్రాండ్లు పెట్టి ఆ పేర్లు కూడా తెలియనట్టు పెట్టి ఈయన గవర్నమెంట్ స్టోర్స్ పెట్టి అమ్మినాడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో ఆయన ఏం చెప్పినాడంటే, నేను 100 రూపాయల లోపే మంచి బ్రాండ్స్ పెడతాను, ముందు మీరు మంచి మంచి మందు తాగొచ్చు అని చెప్పి చెప్పారు. ఇంతకుముందు కాలంలో అంటే మందు తాగడం తప్పనేది, ఇప్పుడు 100కి 90 భాగాలు తాగుతున్నారు కాబట్టి దానికి సంబంధించి చాలామంది అభిమానులు ఉంటారు మందు తాగేవాళ్ళు. వాళ్ళకందరికీ ఇబ్బంది పెట్టిన దానివల్ల ఒక 5 నుండి 8% పైన ఓటింగ్ చంద్రబాబు నాయుడు గారికి ఎక్స్ట్రా పడింది, మంచి మందు రిలీజ్ చేస్తారని. అందుకని ఆయన పాలసీ రెడీ చేస్తూ మందుని 100 రూపాయల లోపలనే ఉండాలా, మంచి బ్రాండ్లు ఉండాలా అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ప్రైవేట్కి అన్ని వేరువేరుగా షాపులు ఇచ్చి బెల్ట్ షాపులు కానిస్తే చాలామందికి ఉపాధి కలుగుతుంది. అట్ట కాకుండా ఇప్పుడు జగన్ గారు గవర్నమెంట్ తరపునే అన్ని షాపులు పెట్టిన దానివల్ల చాలామందికి సంపాదన కానీ ఉపాధి కానీ కోల్పోయారు. దానివల్ల చాలామంది ఏం చేశారంటే ఓట్లు కూడా చాలామంది వేయలేదు. ఇలా అనేక జగన్ ఓడిపోవడానికి అనేక కారణాలు, చంద్రబాబు నాయుడు కూటమి గెలవడానికి అనేక కారణాల్లో మందు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అందుకని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ మందు రేట్లను తగ్గించాలా, తగ్గించి ఎలా పాలసీ వదలాలా, గవర్నమెంట్ పాలసీ వదలాలా. రోజుకి 5 కోట్లు 10 కోట్లు ఆదాయం వచ్చే మందు ఇది, అది గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. అది తగ్గించుకొని ప్రైవేట్కి షాపులు ఇస్తే ఒక్కొక్క షాప్ యజమాని వేరుగా తీసుకొని ఇంతకుముందు పాత పద్ధతిలో 2014 ఎలా ఉండిందో అలా వదలాలనా, లేకపోతే గవర్నమెంట్ పద్ధతిలోనే వదిలి మందు రేట్లు మాత్రం తగ్గించి మంచి బ్రాండ్స్ అన్నిటి పెట్టి అమ్మాలనా అనే ఉద్దేశంతో వాళ్ళు దాని గురించి సర్వే చేస్తున్నారు. కానీ మందును మాత్రం ఇక్కడ తగ్గించేదానికి కానీ నిషేధించేదానికి కానీ ఏ ప్రభుత్వానికి కూడా వీలు పడదు. జగన్ గారు కూడా హామీ ఇచ్చారు కానీ దాన్ని అమలుపరచలేదు. అదేమంటే రకరకాల చీప్ మందులన్నీ పెట్టి ఆరోగ్యాలు దెబ్బతినేటట్టు చేశాడు, రేట్ ఎక్కువ పెంచేశాడు అని చెప్పని అది చాలా ఆయనకి నెగిటివ్ అయింది. మందు నిషేధిస్తే వేరే స్టేట్ల నుండి తెచ్చుకుంటారు. 100కి 90% మంది తాగుతున్నారు. మనకైతే అలవాటు లేదు. అలవాటు ఉండే వాళ్ళకి కంపల్సరీగా వాళ్ళకి ఇవ్వాలా. అలా కాకుండా కౌన్సిలింగ్ సెంటర్లు పెట్టి మీరు ముగించాలంటే ఇది మంచిదని చెప్పి చెప్పాలనే కానీ బలవంతంగా ఆపిన దానివల్ల వాళ్ళు గంజాయి లేకుంటే వేరే వేరే మత్తు పదార్థాలకు అలవాటు పడతారు, డ్రగ్స్ అట్లాంటి వాటికి. అందుకని ఇమీడియట్గా ఆపకుండా వాళ్ళు నిదానంగా తగ్గించుకుంటూ రావాలా. చంద్రబాబు నాయుడు గారు మందు పాలసీ రేట్లు తగ్గడం వల్ల మందు బాబులు చాలా ఆనందపడతారు.